ఎంతో ప్రతిష్టాత్మకమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో vemulawada వాసి కొట్టె సతీష్ ఎంబీఏ ఫైనాన్స్ సెక్టార్లో పిహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ పట్టా పొందారు. కాగా వారి తల్లిదండ్రుల కష్టానికి సరైన గుర్తింపు తీసుకొచ్చినందుకు చాలా సంతోషించారు. డాక్టరేట్ పొందిన కొట్టె సతీష్ను అతడి చిన్ననాటి స్నేహితులు ఘనంగా సన్మానం చేసి ప్రశంసలు కురిపించారు. చిన్ననాటి నుంచి కష్టపడి చదువుతూ ఫైనాన్స్ సెక్టార్లో పిహెచ్డి పూర్తి చేసిన మిత్రుడు సతీషు కష్టపడి చదివి తల్లిదండ్రులకు సరైన గుర్తింపు తెచ్చినందుకు అభినందించారు. అందరికీ ఆదర్శంగా ఉంటూ ఉన్నత స్థాయిలో ఉద్యోగం సాధించి అంచెలంచెలుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మిత్రులు పిట్టల వెంకటేష్, కనపర్తి రాజశేఖర్, తౌటు గణేష్, సామా ప్రశాంత్, దేవరకొండ నరేష్, మాకుల నవీన్, సుంకరనేని వంశీకృష్ణ, మామిళ్ళ పరశురాములు, దువ్వా మహేష్, పుప్పాల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? వీడియో అయిపోయిందా?
ఈరోజు మా చిన్ననాటి మిత్రుడైనటువంటి కొట్టె సతీష్ గారు హెచ్యు యూనివర్సిటీలో బ్యాంకింగ్ సెక్టార్లో మన ఎంబీఏ బ్యాంకింగ్ సెక్టార్లో పిహెచ్డి కంప్లీట్ చేసిన సందర్భంగా మా చిన్ననాటి మిత్ర బృందం కలిసి చిన్న సత్కారం చేయాలని. ఈ సందర్భంగా మాకు చాలామందికి ఆదర్శుడు, అదేవిధంగా మంచి జాబ్ కూడా చేస్తూ ఉన్నత స్థాయిలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.